హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి పండగ నెల పెట్టేసింది కదా, ముగ్గులైతే మా వీధిలో, మేమున్న వీధిలో ఒకరి మీద ఒకరు పోటీ వేసుకుని వేస్తున్నారండి ముగ్గులు. మన ఇంటి ముందైతే ఎవరు సరిగా వేయట్లేదు బాడుగులకు ఉండేవాళ్ళు. నాకైతే వెన్నెముక నొప్పి అని వదిలేశాను. ఇక్కడ మన గార్డెన్ చూడండి ఎంత బాగా పూస్తున్నాయంటే పువ్వులు, అన్ని రకాల పువ్వులు. మంచు కాలం కదండి, బాగా అందంగా ఉంది మన గార్డెన్. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి హిల్స్ చూడండి, మొత్తం కప్పేసింది మంచు, అస్సలు కనబడట్లేదండి హిల్స్. మొత్తం ఆకాశం అంతా కొండలపైకి దిగేసిందా స్వామివారిని చూడడానికి అన్నట్టుగా ఉంది. మబ్బులంతా కమ్మేసున్నాయి, అస్సలు చూద్దామన్నా హిల్స్ కనపడట్లేదండి. ఇంకా అక్కడికి వెళ్తే ఎలాగుంటుంది, ఈ మధ్య వెళ్ళి చూపించాను కదా, చెప్పాను కదా, అస్సలు చలికి తట్టుకోలేకపోతున్నాం ఇటుండే వాళ్ళము. ఇంక దూర ప్రాంతాలు అటు ఉత్తరాఖండ్ అలా ఉండే వాళ్ళు వస్తే వాళ్ళకి అలవాటు అవుతుందేమో, కానీ ఈ వెదర్ మన లాంటి వాళ్ళకి చలికి అసలు ఉండలేకపోతున్నాం కొండపైన. చామంతులు చూడండి గుత్తులు గుత్తులుగా పూసేస్తున్నాయండి. కొన్ని కొమ్మలు బాగా కమ్మి అదే కర్రలు పెట్టి బాగా కట్టి పెట్టాను, ఇవి మిస్ అయినాయండి. ఇంకా ఈరోజు రేపు ఇవి కూడా సరి చేసేస్తాను. అన్ని కొమ్మలు ప్రూనింగ్ చేశానండి. చెట్లన్నీ కూడా ప్రూనింగ్ చేసిన తర్వాత మన గార్డెన్ అయితే చూడ ముచ్చటగా ఉందండి. ఈ పారిజాతం మొక్క పూలు వస్తున్నాయండి, ఇది కూడా ప్రూనింగ్ చేసేయాలి. ప్రూనింగ్ చేస్తే ఇగుర్లు వచ్చి పూలు వస్తాయేమో చూస్తాను. రేపో ఎల్లుండో ప్రూనింగ్ చేస్తానండి రెండు చెట్లు కూడా. అయితే ఇంటికి పిల్లలు వచ్చేసారండి, వాళ్ళ ఆటలు పాటలతో హడావిడి అయిపోతుంది. ఎవరి లైవ్లోకి వెళ్ళలేకపోతున్నాను. ఇంట్లో మామూలు రొటీన్ పనులు కూడా ఏం చేసుకోవట్లేదండి, వాళ్ళతోనే గడిచిపోతుంది నా టైం. క్లాసులకు కూడా వెళ్ళట్లేదు. మా మేడం ఏమనుకుంటున్నారో ఏంటో అర్థం కావట్లేదు. ఒకరోజైతే ఆబ్సెంట్ అని చెప్పాను, కానీ నిన్న కూడా వెళ్ళలేదండి. కాళహస్తి టెంపుల్కి వెళ్ళొచ్చామా, బాగా సుస్తు అయిపోయిందండి, గమ్ముగా పడుకునేసాను. ఇదిగోండి మనం వెళ్ళే రిటర్న్ అయ్యే దారిలో పొలాలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయంటే, మరి ఈ సీజన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వెదరు కదా, వాతావరణం పచ్చ పచ్చగా విరిసిన పువ్వులు, పక్షులన్నీ కిలకిలా అంటూ తేనె కోసం వస్తూ మన గార్డెన్లో అయితే పువ్వులకి తేనె కోసం బటర్ఫ్లైస్ కూడా వచ్చేస్తున్నాయండి. చాలా బాగుందండి పైన అదే గ్రీనరీ చెట్లు చూస్తుంటే. ఇలా పొలాలు చూస్తూ ఉంటే ఇంకా ఇక్కడ దిగేసి కొద్దిసేపు గడుపుదామా అనిపించింది, కానీ ట్రాఫిక్ అండి, ఫుల్ ట్రాఫిక్ ఉంది అక్కడక్కడ. ఇక్కడైతే కర్వ్ అండి, కర్వ్ దగ్గర ఆగారు ట్రాఫిక్ ఉందని, అక్కడ కొద్దిసేపు తీసింది మా అమ్మాయి. ఇదిగోండి హైవే చూడండి ఎలా ఉందో, కాళహస్తి నుంచి రిటర్న్ అయినామండి అప్పుడు వీడియో ఇది. హైవే దగ్గర చూడండి ఎలాగుందో, బాగా ఇంప్రూవ్ అయిపోయిందండి.
తిరుపతి కాళహస్తి రోడ్డు, మరి నెల్లూరుకి వెళ్ళే రోడ్లు చాలా వరకు, చెన్నైకి వెళ్ళే రోడ్లు చాలా వరకు బాగా రెడీ చేసేసారు కదండి. హైవే మీద ఏమైనా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలండి. ఇదిగోండి, ఇదైతే కాళహస్తి టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇక్కడైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఇక్కడ చూడండి జనాలు ఎంత మంది ఉన్నారంటే అసలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు హడావిడి హడావిడిగా ఉంది. ఈ మధ్యలో కోతులు కూడా ఎక్కువైనాయండి. ఈ కొబ్బరి ముక్కలు, పండ్లు అవన్నీ తెచ్చుకుంటున్నారు కదా, ఫుడ్ ప్రసాదాలు అవన్నీ, అవి వచ్చి లాక్కెళ్ళిపోతున్నాయండి. మా వారైతే ఆ కవర్, ప్రసాదాల కవరు జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారు, పొట్ట మీద పెట్టి పెట్టుకున్నారు దాచుకొని. మేమందరం నవ్వుకున్నాము. అలా కామెడీ కామెడీగా హ్యాపీగా వెళ్ళొచ్చేసామండి వెంకటేశ్వర స్వామి సన్నిధికి. ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి వాళ్ళ కోసం మేము. ఇదిగోండి కోతులు చూసారా ఎంత హైట్లో వెళ్తున్నాయో, వాటికి బాగా అలవాటైపోయిందండి. షాపింగ్లు అండి ఇవంతా, పక్కన షాపులు, బయట ఎంట్రన్స్ నుంచి బయటకు రాగానే ఈ షాపులు కనిపిస్తున్నాయండి. అయితే షాపింగ్ ఏం చేయలేదు కానీ మేము ఈ షాపులంతా మనోళ్ళు కాళహస్తికి ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే లేదా వెళ్ళిన వాళ్ళైనా సరే అప్పటికి ఇప్పటికీ ఎలా మారింది కాళహస్తి, ఈ టెంపుల్స్ చుట్టూ ఎప్పుడు షాపింగ్లు ఉంటాయి కదండి, అవన్నీ చూపెడదామని ఒక చిన్న వీడియో తీసాము. చూడండి ఎంత హడావిడిగా ఉందంటే, సోమవారం రోజు వెళ్ళామండి, హెవీ రష్. సోమవారం అంటే శివునికి ప్రీతి కదా, కాబట్టి అన్ని రకాల పూజలు చేసుకునే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి జనాలు. ఇదైతే కాళహస్తి నుండి రిటర్న్ దారిలో షాపింగ్, రోడ్ సైడ్ షాపింగ్ అండి. మట్టితో తయారు చేసిన బొమ్మలు. నేను కూడా ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకొచ్చానండి, మట్టితో తయారు చేసింది, గోల్డ్ కలరు. షార్ట్ పెట్టాను ఒకటి చూడండి ప్లీజ్. ఇదిగోండి వీటిల్లో నుంచి సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఎంత ముద్దుగా ఎంత భక్తి భావం వస్తున్నాయంటే విగ్రహాలు చూస్తుంటే అన్ని రకాల విగ్రహాలు ఇక్కడ దొరుకుతున్నాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, మట్టి కుండలు, రకరకాల అదేంటి మ్యూజికల్ బొమ్మలు, వరుసగా 12 ఉన్నాయంటండి. అంటే డ్రమ్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, అదిగోండి అవి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, చిన్నవి పెద్దవి అన్నీ 12 ఉన్నాయంటే సెట్గా కొనుక్కోవాలంటే అవి. అవైతే నేను ఒకటి తీసుకుందామని అడిగితే వాళ్ళు నవ్వారు, అలా ఇవ్వమమ్మా సెట్గా తీసుకోవాలి అన్నారు. ఇంక నేను గమ్ముగా నోరు మూసుకొని వచ్చేసా. ఇదిగో చూడండి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు కొన్నిటికి, కూజాలకి సూపర్గా ఉన్నాయండి. ఒక్కొక్కటి 7,000 8,000 ఫ్లవర్ బొకేస్. ఆ స్టాండ్ అడుగుదామనేసి దిగామండి.
అయితే ఎంత రేట్లు చెప్తున్నారంటే ఇంకేం మాట్లాడకుండా దిగేసాం. ఇక్కడ చూడండి, అమ్మవారు గోమాత ఆనుకొని నించున్నట్టున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు ఫ్లవర్ బొకేసు, దేవుని విగ్రహాలు, బుద్ధుడు, ఈ ఫ్లవర్ పాట్స్ ఇవన్నీ చూస్తుంటే వదల బుద్ధి కావట్లేదు. మేము తీసుకున్న బొమ్మ కొంచెం ఫినిషింగ్ తగ్గిందండి, అది వేపిస్తున్నాను. అమ్మాయితో కబుర్లు చెప్తూ ఉంటే అమ్మాయి వేసేస్తుంది నవ్వుకుంటూ. నేను ఎప్పుడైనా ఇటు షాపింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ ఆగి చూసేసి వస్తానండి. రండి మా, మీరు తప్పకుండా వచ్చి తీసుకోండి, మేము వద్దంటున్నామా, రండి ఇంకోసారి వచ్చినప్పుడు చూస్తాలేమ్మా, పిల్లలకి ఆకలేస్తుంది, మేము వెళ్ళాలి, ఇంకోసారి వచ్చినప్పుడు వస్తాలేమ్మా తీసుకుంటాను అని చెప్పాను. ఇంకా లేట్ అయిపోతుందని హడావిడిగా కలర్ ఆ బొమ్మకు మాత్రమే ఫినిష్ చేసుకొని వచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి లక్ష్మీదేవి విగ్రహం. నేను షార్ట్లో పెట్టాను కదా, విడిగా ఒకసారి పెడతాను అమ్మవారిని చూడండి. చాలా అందంగా భక్తి భావం పొంగి పొరులుతోంది అమ్మవారి విగ్రహం చూస్తుంటే. వీళ్ళ దగ్గర నలుగురు ఐదుగురు ఉన్నారు కానీ షాపులు పెట్టుకొని, వీళ్ళ దగ్గర అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, చూపిస్తున్నారు కదా, ఎంత అందంగా ఉందంటే నచ్చుతుంది మీకు కూడా రియల్గా చూస్తే. ఒకసారి షాపింగ్ చేయండి అక్కడ మీరు.